ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి అధ్యక్ష. మా సభ్యులు శ్రీధర్ రెడ్డి గారు ఈరోజు ఉద్దేశపూర్వకంగానే ఇక్కడికి వచ్చి కొంత రగడని సృష్టించుకోవాలనేటువంటి ఉద్దేశంతో వచ్చారు. బ్యాక్గ్రౌండ్ చూస్తే మనకు అర్థమవుద్ది. ఆయన అక్కడి నుంచి వాయిస్ వస్తుంది, ఇక్కడి నుంచి ఈయన మాట్లాడుతున్నాడు. He wants to disturb the house. హౌస్ను disturb చేయటం ద్వారా మాత్రం ప్రజలను ఆకర్షించాలనేటువంటి ఒక దురుద్దేశంతో ఇవాళ ఈ కార్యక్రమాన్ని చేపట్టారనేది నా అభిప్రాయం అధ్యక్ష. ఎందుకంటే ఇవాళ్లే కాదు, ఆయన నేచర్ నేను చాలా మొట్టమొదటి నుంచి చూస్తున్నా. ఇవాళ్లే కాదు, ఇటువైపున ఉండి మాట్లాడినప్పుడు కూడా ఇప్పుడు అటువైపు నుండి మాట్లాడుతున్నాడు అధ్యక్ష. దానిలో ఏ విధమైన సందేహం లేదు. ఇది దుర్మార్గం. మీరు ఆగండి స్వామి, మేము మాట్లాడతాం, మీరు ఆగండి, మీకు ఇస్తారు అవకాశం, మీరు అవకాశం ఇస్తారు. వీళ్ళు ఏంటి మాట్లాడేది?
మీరు చెప్పండి,
ఇదిగో మేము ఇదిగో ఆయన ఒకరు సన్నాయి వాయిద్యం, ఈయన ఒకరు సన్నాయి వాయిద్యాలు వాయిస్తారు.
మీరు మాట్లాడండి ప్లీజ్.
మేము మాట్లాడుతున్నాం కదా, మీకేమిటి బాధ? మీకేమిటి బాధ? మేము మాట్లాడుతున్నాం కదా, మీకేమిటి బాధ?
రాంబాబు గారు
ఏ శ్రీధర్ రెడ్డి మీద అంత ప్రేమ వచ్చేసిందే? తెల్లారిపాటికి శ్రీధర్ రెడ్డి మీద పెద్ద ప్రేమ వచ్చేసింది. శ్రీధర్ రెడ్డి మీద తెల్లారిపాటికి ప్రేమ వచ్చేసింది మీకును చంద్రబాబు నాయుడు గారికిను. అర్థం కావట్లేదు, ఇదేం దేశానికి అర్థం కావట్లేదా? ప్రపంచానికి అర్థం కావట్లేదా మీరు చేసే దుర్మార్గమైన విషయాలు? ఇవాళ నేను ఒకటి చాలా స్పష్టంగా చెప్తున్నా అధ్యక్ష, శ్రీధర్ రెడ్డి దురుద్దేశంగా ఇక్కడికి వచ్చారు. వచ్చి గందరగోళాన్ని సృష్టించి తెలుగుదేశం వాళ్ళతో చేతులు కలిపి ఈ విధమైన దుర్మార్గమైన చర్యలు చేయడాన్ని హౌస్ ఖండిస్తుంది. ఇది దుర్మార్గం, దీన్ని మీరు ఎలవ్ చేయడానికి వీల్లేదు. అది నేను చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. నమ్మక ద్రోహి శ్రీధర్ రెడ్డి, నమ్మక ద్రోహి, నమ్మక ద్రోహం చేసి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. ఇలాంటి నైతిక విలువలు లేనటువంటి శాసనసభ్యులకు పుట్టగతులు లేకుండా చేస్తారని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను అధ్యక్ష. సభా సమయాన్ని వేస్ట్ చేయకండి. ఆయన దురుద్దేశపూర్వకంగా వచ్చి ఇక్కడ గందరగోళం చేసి సభాకాలాన్ని వృధా చేసి చంద్రబాబు నాయుడు గారి మెప్పు, అది ఆయన ఒక ఆయన ఉన్నాడు, ఈయన పేరేంటి, అచ్చెన్నాయుడు గారి మెప్పు పొందాలనే తాపత్రయపడుతున్నటువంటి దుర్మార్గమైనటువంటి ఎత్తుగడతో వచ్చినటువంటి శ్రీధర్ రెడ్డిని మీరు క్షమించడానికి వీల్లేదు, అవకాశం ఇవ్వడానికి వీల్లేదు. అవసరమైతే యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంటుందని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా అధ్యక్ష.
ప్లీజ్, మీరు రిప్రజెంటేషన్ ఇవ్వండి. మీరు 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 మీ సార్, మీరు ప్రభుత్వానికి రిప్రజెంటేషన్ ఇవ్వాలి. Please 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 మీరు మినిస్టర్ గారు, ప్లీజ్ ప్లీజ్, నేను మాట్లాడతాను. మీరు కూర్చోవాలి. శ్రీధర్ రెడ్డి గారు కూర్చోవాలి, మీరు కూర్చోవాలి. I'm going to taking up the question number, please. Question number 1840, minister for agriculture. Right, Jonnalagadda Padmavathi garu.
ధన్యవాదాలు అధ్యక్ష.
కూర్చోండి, కూర్చోండి, మీరు కూర్చోండి, మీరు కూర్చోండి.
మన రాష్ట్రంలో ప్రకృతి వ్యవసాయంలో ముఖ్యంగా ఉపయోగించే ఘనజీవామృతం, ద్రవజీవాస్త్రం తయారు చేయు విధానం TNF మరియు RBK సిబ్బందితో రైతులకు అవగాహన కల్పిస్తున్నారా?
మీకేమైనా సమస్య ఉంటే, మీకేమైనా సమస్య పరిష్కారం కాకపోతే ప్రభుత్వానికి ఇవ్వండి. Please seven withdraw the mic, withdraw the mic.
వివరాలు తెలుపగలరు.
Jonnalagadda Padmavathi గారు,
ప్రకృతి వ్యవసాయం ముందుగా కావలసిన దేశీవాళీ విత్తనాలు స్థానికంగా ఉత్పత్తి చేసి రైతులకు అందుబాటులో ఉంచుటకు ఏవైనా ప్రణాళికలు సిద్ధం చేశారా?
please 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 Nagarjuna please,
వివరాలు తెలుపగలరు. భూసారానికి ఉపయోగపడే సహజ వర్మీ కంపోస్ట్ తయారు చేసుకొనుటకు మరియు పాలినేషన్
మీరు ప్లీజ్ కూర్చోండి, మీరు కూర్చోండి.
ప్రక్రియ గురించి రైతులకు శిక్షణా కార్యక్రమాలు నిర్వహించారా?
మీరు మినిస్టర్ గారు ఆపనండి, మీరు ప్లీజ్ ఆయన ఆగమనండి ఆయన
నిర్వహించి ఉంటే వివరాలు తెలుపగలరు.
ప్లీజ్.
ప్రకృతి వ్యవసాయంలో అత్యవసరమైన సహజ పురుగు మందులు మరియు చెదల నివారణ మందులు తయారు చేయుటకు.
మినిస్టర్ గారు, రాంబాబు గారు, ఇది ఆగమనండి ఆయన్ని. ఏ ప్లీజ్.